సో ఫుట్బాల్లో ఇది ఒక మంచి మ్యాచ్ ఉంది, మీకు చెప్తాను. సో బేసికల్లీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను బ్యాక్ ఆన్ బోత్ టీమ్స్ అంట. ఓకే, ఏం చేస్తా, బ్యాక్ ఆన్ బోత్ టీమ్స్ అంటే డమ్మీ జమ్మనే కదా, బ్యాక్ ఆన్ టోన్ ఇక్కడ ఒక 500 వేస్తా, ప్లేస్ బెట్ చేస్తా. మరి ఇక్కడ ఏం చేస్తా, ఇక్కడ ఒక 500 వేస్తా. ఓకే, పడిపోయింది. ఇప్పుడు ఏ టీం గెలుస్తుందో నాకు తెలియదు, నేనైతే బోత్ టీం బ్యాక్ చేసిన. ఇక్కడ ఇన్వెస్ట్ చేసింది 1000, కానీ ఓమాన్ గెలిస్తే నాకు ఎంత వస్తుంది, 2000 వస్తుంది. సో ఇక్కడ మీకు అది కూడా చూపిస్తా. నేను ఇన్వెస్ట్ చేసినంత 1000 కదా, ఇక్కడ చూడండి నేను ఇన్వెస్ట్ చేసి ఇక్కడ 2000 2000 వస్తుంది లే చేస్తే. కానీ ఇక్కడ నేను బ్యాక్ ఎందుకు చేసిన, బ్యాక్ చేస్తే ఏది కొన్నిసార్లు హైయెస్ట్ ఆడ్స్ ఉన్న టీం, ఇప్పుడు ఇది చిన్న ఈక్వల్ టీం అయితే ఏం కాదు, పెద్ద టీమ్స్ ఏవైతే ఉన్నాయో, ఓకే, పెద్ద టీమ్స్ అని ఉన్నప్పుడు అట్లా మనకి గోల్ కొడితే అల్ నసర్ కొట్టినా ఒమన్ కొట్టినా ఎవరు కొట్టినా అని మనకు ఆటోమేటిక్ బుక్ సెట్ అనేది అయిపోతుంది. ఎట్లా బుక్ సెట్ అవుతుంది అంటే, ఇవి ఏ టీం గోల్ కొట్టగానే డ్రా అనేది నాన్ ఫేవరెట్ అయిపోతుంది, ఏ టీం గోల్ కొట్టిందో అది ఫేవరెట్లోకి వచ్చేస్తుంది. అప్పుడు మనం ఎక్కడ నుంచి అయితే మనం డ్రా మైనస్ ఉందో డ్రా దగ్గరికి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇన్ కేస్ గోల్ కొడితే ఇక్కడ మనకు ఆడ్స్ అనేది పెరిగిపోతుంది. It will come అంటే 2 3 4 5 6 7 8 9 ఎంత వస్తుందో డిపెండ్స్ ఆన్ సిచ్యువేషన్. అప్పుడు మనం వేసిన డ్రాలు వెళ్ళేసి ఎంత అయితే ఇక్కడ మైనస్ ఉందో 1000 అది క్లియర్ చేసుకుంటే అది మన లాస్ కట్. సో ఫుట్బాల్ ఎప్పుడైనా లాస్ కట్ వేయదు, ఫుట్బాల్ ఎప్పుడో బుక్ సెట్ చేయాలి. అప్పుడు మీరు ఏం చేయాలి, 1500 ఏమన్నా 1500 అట్లా ఏమైనా 1500 బ్యాక్ చేసారు అనుకోండి, automatically 3 will be equal. Okay, so అది ప్రాసెస్ ఫుట్బాల్లో. ఇంకోటి నేను నా సజెషన్ ఏముంటుందంటే, ఎప్పుడైనా సరే ఈ బుక్ సెట్ గోల్ ఎందుకు ఈక్వల్ ఉన్నప్పుడు మనం book set 6.86 that is useless, మనం వేయద్దు. మనకి ఇక్కడ 6.8 ఉంది, ఇక్కడ 11-12 ఉంది అనుకోండి, అల్నాసర్ 11-12 ఉంది, ఓమాన్ 6 ఉంది అనుకోండి, అప్పుడే వేయచ్చు. ఎందుకంటే ఇన్ కేస్ అల్నాసర్ గోల్ కొడితే మనకి డబల్ జాక్పాట్. సో దానికంటే ఎందుకు వచ్చిన గోల్ అని ఇక్కడ మనం ఇందులో వెళ్ళిపోయేసి ఒక 1000 లే వేస్తే బ్యాలెన్స్ లేదా 2000 వేద్దాం, 200 వేద్దాం, 200 వేసి వదిలేయండి. 200 106, ఒకవేళ లాస్ అయితే 106 వస్తే 200, 200 ప్లస్ మనం వేసిన క్యాపిటల్ 106 కూడా వచ్చేస్తుంది. సో మీరు ఎప్పుడన్నా ఏదన్నా గేమ్ ఆడితే ఫస్ట్ మీ క్యాపిటల్ అనేది మీకు ఒక ఐడియా ఉండాలి. మన దగ్గర ఎంత క్యాపిటల్ ఉంది, మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాము, మనం ఎంత అఫోర్డ్ చేస్తాం లాస్. ఈ ఇండస్ట్రీలో winning and losing it's a part of game. Okay, ఓడిపోతాము, గెలుస్తాం, గెలుస్తాము, ఓడిపోతాం. మన సెల్ఫ్ కంట్రోల్ ఉంటేనే మనం డబ్బులు గెలుస్తాం. మన సెల్ఫ్ కంట్రోల్ లేకపోతే మనం ప్రతిరోజు ఓడిపోతాం. ఎగ్జాంపుల్ మన ఛానల్లో చూడండి, లాస్ట్ నిన్న, ఓకే, నిన్న ఆల్మోస్ట్ 7 మ్యాచెస్ 6 మ్యాచ్ స్ట్రైట్ ఏది చేసినా గెలిచినాం. బట్ టుడే ఇలా ఏమైంది, 4 మ్యాచెస్లో 3 ఓడిపోయినాం, 1 గెలిచినాం. సో ఇక నేను ఆపేసిన నేను. సో ఇక్కడ మన ఛానల్ కూడా మీకు చూపిస్తాను. సో మన ఛానల్లో చూడండి, నేను వదిలేసాను, నేను విక్టరీ వచ్చినా వదిలేసినాను. సో నాకేందంటే ఇక్కడ మీరు చూడొచ్చు మన ఛానల్లో ఎవరైతే వీడియో చూస్తున్నారో కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఇయర్ 6 out of 7 1. So అట్లా ఉంటుంది, ప్రతిరోజు ఒకలా ఉండదు మనది. సో నేనేమంటా అంటే always keep patience when you make money, when you have invested money. దీంతోపాటు మీరు స్టాక్స్ లేండి, మ్యూచువల్ ఫండ్స్ లేండి, that is secondary. But when you are playing here you should always make sure control ఉండాలి. కొన్నిసార్లు మనం ఫ్రస్ట్రేషన్లో ఓడిపోతాం. So always I say make sure నేను కంట్రోల్, నేను మైండ్ కంట్రోల్ ఉంటే you will make money. So basically ఇప్పుడు ఫుట్బాల్ అర్థమైపోయింది మీ అందరికి, football, cricket. See, Al Nassr has scored goal, draw became into minus 1000. I'll go here and I'll check the bet. How much shall I put? 100. I'll put 300. Enough. I'll place bet. So this is called book set. Okay. So ఇట్లా ఆడుకోండి, enough. This is how we play. Okay.